రాష్ట్ర వ్యాప్తంగా మంత్రులు, ఎమ్మెల్యేలు అన్నదాత సుఖీభవ కార్యక్రమాల్లో పాల్గొన్నారు. కృష్ణా జిల్లా పెడనలో మల్లేశ్వరం మార్కెట్ యార్డులో M.L.A కాగిత కృష్ణప్రసాద్ రైతులకు చెక్కులు అందజేశారు. విజయనగరం జిల్లా చీపురుపల్లి మండలం పాలవలస M.L.A కళా వెంకట్రావు అన్నదాత సుఖీభవ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఏలూరు జిల్లా వ్యాప్తంగా 1,60,000 పైచిలుకు రైతులకు అన్నదాత చెక్కులు అందజేశామని కలెక్టర్ వెట్రిసెల్వి అన్నారు. చింతలపూడి నియోజకవర్గంలో 38,000కు పైగా రైతుల ఖాతాలో 24 కోట్ల 55 లక్షలు జమ చేశామని M.L.A రోషన్ తెలిపారు. కూటమి ప్రభుత్వం సకాలంలో రైతుల అవసరాలు తీరుస్తోందని M.L.A గౌతు శిరీష అన్నారు. అన్నదాత సుఖీభవ పథకాన్ని రైతులు సద్వినియోగం చేసుకోవాలని ప్రభుత్వ చీఫ్ విప్ గణబాబు అన్నారు. అరకులోయలో 9,000 మంది రైతులకు అన్నదాత చెక్కులు అందజేశారు. అనంతపురం జిల్లా హీరేహాల్ మండలం గొరిసెలపల్లిలో ప్రధాని మోదీ, సీఎం చంద్రబాబు, పవన్ కళ్యాణ్ చిత్రపటాలకు M.L.A కాలువ శ్రీనివాసులు రైతులతో కలిసి వరి ధాన్యంతో అభిషేకం చేశారు. సత్యసాయి జిల్లా మడకశిరలో మాజీ ఎమ్మెల్సీ తిప్పేస్వామి రైతులకు 30 కోట్ల రూపాయల అన్నదాత సుఖీభవ మెగా చెక్ను అందజేశారు. నంద్యాల మండలం కానాలలో మంత్రి ఫరూక్, కలెక్టర్ రాజకుమారి అన్నదాత సుఖీభవలో పాల్గొన్నారు. 2 లక్షల మందికి పైగా రైతుల ఖాతాలో 140 కోట్ల రూపాయలను జమ చేశారు.